నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద dharna చేపట్టారు. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలనే డిమాండ్తో ధర్నాలో పాల్గొన్నారు నిరుద్యోగులు. 25 రోజులుగా నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నా తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటున్నారు నిరుద్యోగులు. అయితే నిరుద్యోగ నాయకుడు మోతీలాల్ నాయక్ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే ఢిల్లీకి వచ్చినట్లు తెలిపారు.
గత 6 నెలలుగా ప్రభుత్వం వచ్చి నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి నిరుద్యోగులు చాలా ఆశలతో వేచి చేసినారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అన్నారు, ఎంపీ ఎలక్షన్స్ అన్నారు, దాని తర్వాత రాస్తారోకోలు చేసి ఈ యొక్క ప్రాసెస్లో రోజు రోజుకి ఆయన యొక్క అరాచకాలు పెరిగిపోతున్నాయి తప్పితే 144 సెక్షన్లు వేయటం, పిడిగుద్దులు గుద్దడం, మీడియా వాళ్ళను కొట్టడం, అక్రమ కేసులు పెట్టడం, నిరుద్యోగుల తరపున మాట్లాడిన ఎవరిని కూడా రోడ్డు మీద రానియకుండా మాట్లాడడం, నిర్బంధాలు చేయటం, ఇవన్నీ ఇది ప్రజాపాలన కాదు, ఇది అరాచక పాలన. ఇవి జరుగుతున్నాయి కాబట్టి వీటి మీద 9 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా ఈ ప్రభుత్వానికి సోయి లేదు. ఈ డిమాండ్ పరిష్కారం కోసం నేను చలో ఢిల్లీ అని చెప్పేసి మేము ఇక్కడ వచ్చినాం. ఈ ప్లేస్ మొత్తం పర్మిషన్ తీసుకున్నాం. ఇక్కడ ఈరోజు మనం 1 వరకు మనం చేస్తాం. మన ప్రభుత్వం ఇక్కడ నుంచి దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరికలాగా ఇక్కడ చేయాలని చెప్పేసి ఇక్కడ వచ్చినాం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడైనా మేల్కొనాలి. ఈ డిమాండ్లు మీరు ఏదైతే మేనిఫెస్టో పెట్టినారో ఇవి డిమాండ్లు కావు, మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు నెరవేర్చకపోతే ఈ ఢిల్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అంతు ఎంత చూస్తాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి యొక్క అహంకారాన్ని మెడలు వంచి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి నీ యొక్క అహంకారాన్ని ఢిల్లీలో ఉండే మా సమస్యను పరిష్కారం చేసుకొని ధర్మయుద్ధంగా ధర్మ మార్గంలో, ప్రజా మార్గంలో, రాజ్యాంగబద్ధంగా మేము పోరాటం చేస్తూ నిన్ను మా నిరుద్యోగుల శక్తి ఎందుకు చూపిస్తాం. నిరుద్యోగులను ముదిరిపోయిన బెండకాయలు అన్నావు, నేను పరీక్షలే రాయలేదు అని అన్నాడు. ఇవి ఏంది పరీక్షలు రాయకపోతే ఈ హాల్ టికెట్ ఎట్లా వస్తాయి? ఈ హాల్ టికెట్ ఎట్లా వస్తాయి? గ్రూప్ 1 రాసినా, గ్రూప్ 4 రాసినా, గ్రూప్ 2 రాసినా, గ్రూప్ 3 రాసినా, గ్రూప్ 2 గ్రూప్ 3కి అప్లై చేసినాం, ఎగ్జామ్ రాయలేదు, అప్లికేషన్ పెట్టుకున్నటువంటి స్టేట్మెంట్లు, గ్రూప్ 1 ఎగ్జామ్ రాసినా, గ్రూప్ 4 ఎగ్జామ్ రాసినా, ఇట్లా చిత్తశుద్ధిగా మేము పనిచేస్తున్నటువంటి కూడా మా యొక్క పోరాటాన్ని అవమానించిండు, నిరుద్యోగులను అవమానించే మాటలు మాట్లాడిండు. ఇవి తెలంగాణలో ఉన్న నిరుద్యోగులను మోసం చేయడానికే పూటకో మాట, ఆయన ఒక మంత్రి ఒక మాట మాట్లాడతారు, ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతారు, ఎమ్మెల్యే ఒక ఇంకో మాట మాట్లాడతారు.